అబ్బా సీదా గోయింగ్ టు కాళేశ్వరం అంటున్నా.
Going to Kaleshwaram.
నిప్పు.
నాకు అది?
ఏ అవలే లవడలే.
జంగల్ అంటున్నా. మాదేపూర్ అంటున్నా.
అది జూమ్ అవుతలేదు ఫ్రెండ్స్, అంటే కనబడతలేదు ఫ్రెండ్స్. మొత్తం ఘోరంగా వైపు ఉంది మా వాళ్ళు అయితే.
Hi guys.
వచ్చాడు పెద్ద ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేసినాం మేము కాళేశ్వరం అయితే. ఇక
Oh guys, so guys మనమైతే కాళేశ్వరం అయితే వచ్చేసినాం. సో ఒకసారి చూడండి, మన అందరం గాయస్ చూడండి, ఫుల్ పార్కింగ్ కూడా కార్లు ఇల్లులు
ఫుల్ అది వచ్చేసి ఉన్నది.
ఇట్లా కార్లు దెంగేస్తున్నాయి ఫ్రెండ్స్.
పబ్లిక్ వేరే అయింది, ట్రాఫిక్ జామ్ అయితే బాగా అయింది.
తెలుసు ఉత్తనే అన్నది.
నేను వచ్చేసి యూట్యూబర్ బ్రో అంట.
ముసలోళ్ళని అడుగుతాం అట్లా.
మైక్ అయితే వేరే ఉంది ఫ్రెండ్స్.
ఒక్కొక్కరు పిచ్చోళ్ళు ఆగమైపోతారు ఫ్రెండ్స్.
అలా వాడితే అల్లా కానీ దొరకబట్టి ఎత్తది. అలా వాడితే అల్లా కానీ దొరకబట్టి ఎత్తది.
ఫ్రెండ్స్ ఇది చూసుకోవచ్చు, హోటల్ ఫేమస్ హోటల్ అన్నమాట ఇది. అగో అమ్మ తోడు వీడు ఏంద్ర వీడు ఇంత ఘోరం ఉన్నాడు. పాదయాత్ర అంటే ఏంటో తెలుసా? పాదాల మీద చేసే యాత్ర, అందుకే దాన్ని పాదయాత్ర అంటారు. మామూలుగా అంటున్నా ఫ్రెండ్స్.
బ్రో హాల్ ఉందండి, హాల్ ఇంకేంది ఇటే.
బాల్కి అక్కడ ముందట్రా, ఈడ కాదు.
వాడు కూడా మళ్ళీ అట్లే వెళ్దామంటావు నువ్వు.
ఓ కొడుకు.
గైస్ అదే అంటే
శివు అయ్యా హర హర మహాదేవ్.
శంభో శంకర్.
సో గాయ్స్,
సో గాయ్స్ ఎంట్రీ అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్.
ఆడదానికి వచ్చి మేమైతే బాల్ అయితే ఖచ్చితంగా కొనాలి. ఇంతవరకు అయితే 50 ఒకటి కావాలి.
ఫ్రెండ్స్
మరి
రెండు రెండు
యూట్యూబర్స్ అమ్మా మేము,
మరి ఇక్కడ కాదు,
యూట్యూబర్స్.
భూపాలపల్లి నుంచి వచ్చినాం. అగో వీడియో
ఇది భూపాలపల్లి
మీ అన్న మనమే.
షాప్ని చంద్రశేఖర్ షాప్
సో గాయ్స్, షాప్ పేరు వచ్చేసి చంద్రశేఖర్ అన్నమాట. కాళేశ్వరం మనం గంగకు వెళ్ళే దారినే లెఫ్ట్ సైడ్ అయితే షాపు, రెండో షాప్ అనుకుంటా.
గుడి దగ్గర
రెండో షాప్లో అయితే అంటే అయితే ఉంది. మనకైతే చాలా
తక్కువ ధరకి.
మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ఇగో బాల్ అయితే కొనుక్కున్నాం మేము. వాళ్ళు 100 రూపీస్ బాల్ని మా కోసం అంటే అయితే 20 రూపీస్కే ఇస్తుంది. సో మేమైతే 5 తీసుకుంటున్నాం 100 రూపీస్ పెట్టి. ఓకే గ్యాస్, మీరు కూడా ఇక్కడికి రండి, వచ్చి మా పేరు చెప్తే డిస్కౌంట్ వస్తుంది.
మీరు మా పేరు చెప్తే డిస్కౌంట్ వస్తుంది.
మన ఛానల్ ఏం చెప్పండి, ఖచ్చితంగా డిస్కౌంట్ వస్తుంది. సో గాయస్, ఇక్కడికి వచ్చి అయితే
ప్లస్ ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు.
ఫోన్ పే కూడా అయితే
కొబ్బరికాయ కూడా అమ్ముతున్నారు. Okay,
Okay right uncle, right
Okay uncle,
subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయస్, ఇగో అంకుల్ అయితే కలిసేసినాం.
ఈ వీడియో మీద అట్లా వస్తుంది చూసుకోండి.
అంకుల్ అయితే కలిసేసినాం. అంకుల్ ఓకే,
ఫోన్ పే కొట్టరా.
స్నానానికి పోయి
గుడికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్, డైరెక్ట్ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వచ్చేసాం గోదావరి నది అని ఉంది అక్కడ. దారి
అబ్బా ఏమే కొంటారు, ఏం కొంటారు వీళ్ళు?
క్యా బోల్తే ఏ కిదర్
సామాన్లు భద్రపరచు రూమ్ అక్కడ అక్కడ చదువున్నా చూడు,
10 10 రూపాయలు తీసుకుంటారు.
ఎట్లా మరి ఏం చేద్దాం?
ఇప్పుడు ఎందుకు అవుతారు ఈడ?
సామాన్లు ఆట ఏం కాదులే, ఏం కాదు బా.
సామాన్లు ఏమైనా లక్షలు కోట్లు ఏమన్నా
మన బ్యాగులు ఉన్నాయి, బ్యాగులో బట్టలు ఉన్నాయి,
అంతే.
ఫోన్లు ఉన్నాయి అంతే.
ఫోన్లునా
I mean
మన వాటర్ ప్రూఫే బా.
వాటర్ ప్రూఫా? ఏ
20,000 సేలు వాటర్ ప్రూఫ్ కాదా
నీళ్ళలో పెట్టావు మరి తీద్దాం. ఒక కవర్లో పడాము అవసరమైతే.
ఫ్రెండ్స్? సరస్వతి పుష్కరాలు
కాంగ్రెస్ అబ్బాయి
ఒక్కటి 5 రూపాయలే తీసుకోండి. ఇక్కడికి వచ్చి
ఒకటి 5 రూపాయలు ఇక్కడ అయితే మనకు ఆఫర్ నడుస్తుంది.
షాప్ అయితే సరస్వతి పుష్కరాలు బోర్డు దాటినాక ఉంటుంది.
5 రూపాయలు కొబ్బరికాయ 5 రూపాయలు, 5 5 నిమిషాలు ఆఫర్ 5 రూపాయలు.
5 నిమిషాలు 5 రూపాయలే ఉంటుంది. ఆఫర్ వచ్చి తీసుకోండి, అప్డేటెడ్ వర్షన్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నాం.
బ్యాగ్ మంచిగానే ఉంటాయి మనకి.
కొబ్బరికాయ తీసుకున్నా ఫ్రెండ్స్. Thank you మా అందరికీ ఇట్లా సర్వ్ చేసినందుకు.
అలా పడతాం, ఇప్పుడు టీవీలో పడతాం.
ఇక్కడైతే అక్కడ ఉన్నారు రైలు.
ఇక్కడ
బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవైతే చాలా బాగున్నాయి.
ఆవులు కట్టేసా, ఎడ్లు కట్టేసేది ఇట్లా కడతాను.